టిఎస్ ఈఏపీసెట్ గోరింటాకు టాటూలు వేసుకుంటే నో ఎంట్రీ. సో ఇప్పుడే మీరు చూసుకోవచ్చు, telangana ఈఏపీసెట్ పరీక్షకు ఈ ఏడాది మూడు పాయింట్ యాభై నాలుగు లక్షల మంది ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు తెలుస్తుంది. అయితే మే ఏడు నుంచి పదకొండు వరకు జరుగుతున్న ఈ పరీక్షలకు సంబంధించి ఏర్పాట్లపై ఉన్నతాధికారులకు ఇక్కడ మీటింగ్ అయితే పెట్టారన్నమాట. పరీక్ష కేంద్రంలోకి వాటర్ బాటిల్స్, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ను అనుమతి లేదని చెప్పి స్పష్టం చేశారు. చేతులను గోరి చేతులకు గోరింటాకు కానీ టాటూలు వంటివి కానీ పెట్టుకోవద్దని కూడా సూచించారు. విద్యార్థులు నిబంధనలు ఖచ్చితంగా పాటించాల్సిందే అన్నారు. తొంభై నిమిషాలు ముందుగానే పరీక్షా కేంద్రానికి చేరుకోవాలని చెప్పడం జరిగింది. గత కొన్నేళ్లుగా ఇంజనీరింగ్లో చేరే వారి సంఖ్య గణనీయంగా పెరుగుతుందని విద్యామండలి అయితే అన్నారు. ఇక్కడ లింబాద్రి గారు గతంతో పోలిస్తే ఈసారి ఇరవై కేంద్రాలు అదనంగా ఏర్పాటు చేసినట్లు కూడా చెప్పారు. ముఖ్యంగా ఇరవై నిమిషాలకు ముందే పరీక్షా కేంద్రానికి అయితే చేరుకోవాల్సిందే, లేని పక్షంలో ఎంట్రీ అయితే ఉండదు. అదేవిధంగా విద్యార్థులు వాటర్ బాటిల్ ఎలా ఉండదు, నెక్స్ట్ గ్యాడ్జెట్స్ ఎలా ఉండవు, నెక్స్ట్ టాటూలు కానీ గోరింటాకు కానీ పెట్టుకున్న వారికి కూడా ఎలా అయితే ఉండదన్నమాట. సో ఇదైతే గమనించాలి ప్రతి ఒక్కరు కూడా. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అదేవిధంగా అగ్రికల్చర్ సంబంధించి హాల్ టికెట్స్ కూడా రిలీజ్ అవ్వడం అయితే జరిగిందనమాట. డౌన్లోడ్ అయితే చేసుకోండి.